నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. చేపట్టిన పనులను జాగ్రత్తగా పూర్తి చేస్తుండాలి. ఆరోగ్య విషయాల్లో నిర్లక్ష్యంగా ఉండకూడదు. అనవసరమైనటువంటి కార్యక్రమాలు చేపట్టకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని వివిధ పుష్పాలతో పూజించండి. వృషభ రాశి వార్లకు కుటుంబ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాల్లో ప్రతికూలమైనటువంటి పరిస్థితులను అధిగమిస్తారు. వ్యాపార సంబంధమైనటువంటి ఆలోచనలు పెరుగుతూ ఉంటాయి. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి విశేషమైనటువంటి కుంకుమార్చన నిర్వహించండి. మిథున రాశి వార్లకు ఈరోజు ఆర్థిక విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. మానసికమైనటువంటి ఆందోళనను తగ్గించుకోవాలి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. వేరువేరు రూపాలలో పెట్టుబడులకు సంబంధించినటువంటి ఆలోచనలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. కుటుంబపరమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. వ్యాపార ప్రయోజనాలు కలిసి వస్తుంటాయి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. సింహరాశి వారు ఈరోజు ప్రముఖులను కలుసుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. ఉద్యోగ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పురోభివృద్ధిని సాధించుకోగలుగుతారు. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలను కొనుగోలు చేసే ప్రయత్నాలు చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించి పాయసమును నివేదన చేయండి. కన్యారాశి వార్లకు ఈరోజు షేర్లు, పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తగా ఆలోచిస్తూ ఉండాలి. అలాగే మీరు చేపట్టిన పనుల వలన కీర్తి గౌరవాలు ఏర్పడుతూ ఉంటాయి. ఉద్యోగ భద్రతను పెంచుకునే ప్రయత్నం చేస్తుంటారు. ప్రయాణాల వలన ఒత్తిడి ఏర్పడుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. చేయవలసిన పూజ స్వామివారికి బిల్వార్చన నిర్వహించండి.
తులారాశి వార్లకు ఉద్యోగ విషయాల్లో చికాకులు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మిమ్మల్ని వ్యతిరేకించేటటువంటి వ్యక్తుల పట్ల జాగ్రత్తగా వ్యవహరిస్తుండండి. వ్యాపారంలో ఓర్పుతో నేర్పుతో లాభాలను పొందుతుంటారు. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించి వడపప్పు పానకమును సమర్పణ చేయండి. వృశ్చిక రాశి వార్లకు కుటుంబపరమైనటువంటి వివాదములు చోటు చేసుకుంటూ ఉంటాయి. అనవసరమైనటువంటి సమస్యల గురించి అధికంగా ఆలోచించి ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రశాంతతను కోరుకుంటుంటారు. ప్రయాణాల వలన ఇబ్బందులు పెరుగుతూ ఉంటాయి. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. చేయవలసిన పూజ అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వార్లకు ఉద్యోగ విషయాల్లో ఆచితూచి వ్యవహరిస్తుండాలి. విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేసేందుకు ఇష్టపడుతూ ఉంటారు. క్రయ విక్రయాలలో తొందరపడకూడదు. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఏకదంత స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వార్లకు ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక లాభాలు కలిసి వస్తాయి. సుఖమయ సౌఖ్యమైనటువంటి జీవనాలు ఉంటుంటాయి. ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం కార్తికేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామి వారికి అర్చన నిర్వహించండి. కుంభరాశి వార్లకు ఈరోజు ఉద్యోగ విషయాల్లో కాస్త మిశ్రమంగా ఉంటుంది. ఆర్థిక సమస్యలను అధిగమిస్తూ ఉంటారు. అనవసరమైనటువంటి ప్రయాణాలు చేయకూడదు. వేరు వేరు రూపాలలో ప్రముఖులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించండి. మీనరాశి వారు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. మానసికమైనటువంటి ఒత్తిడికి దూరంగా ఉండండి. అనుకున్న పనులు పూర్తి చేస్తారు. ఖర్చులు కూడా తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాలా స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.